నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ్.
గురుగారు, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేస్తే చాలా మంచిది, చాలా పుణ్యం అని అంటూ ఉంటారు. అసలు మనం ఈ బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం ద్వారా ఎలాంటి ఫలితాలు మనకు కలుగుతాయి గురుగారు?
తప్పకుండా అబ్బా. మనకిక్కడ సూర్యోదయం కంటే ముందు ఒక గంట, గంట ఇరవై నిమిషాలు, గంటన్నర వేసుకోండి ఓవరాల్గా కూడా. ఈ సమయాన్ని మనకు బ్రహ్మ ముహూర్తంగా చెప్తారు. దీన్నే బ్రాహ్మీ ముహూర్తము అంటారు, బ్రహ్మ ముహూర్తము అంటారు. ఇక అది ఒక్కొక్క ప్రాంతం వారు ఒక్కొక్క విధంగా పిలుస్తూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ ముఖ్యంగా ఒక వ్యక్తి మన ఇంటికి ప్రేమగా ఆప్యాయంగా రావడం వేరు, మనము ఆ వ్యక్తిని తన మనసులో రావాలని లేకున్నా మనము మీరు రావాలి మా ఇంటికి, మీరు రావాలి మా ఇంటికి, మీరు రావాలి మా ఇంటికి అని అదే పాట పాడితే ఛీ ప అని చెప్పి రావడం వేరు. అర్థమైందా? అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ వారు మన ఇంటికి వచ్చేటువంటి విధంగా మనము ఉండాలి. అంటే ఇక్కడ బ్రాహ్మీ ముహూర్తం అనేటువంటిది ఒక గెస్ట్ మనకు. ఆ సమయంలో మనము అల్లారం పెట్టుకొని లేవడం కానీ, లేదా ఇంకేదైనా ఎవరినైనా లేపండి అని చెప్పడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ చేసుకొని ఇవాళ లేస్తావు, రేపు లేస్తావు, ఎల్లుండి లేస్తావు, అండ్ నెక్స్ట్ డే లేవబుద్దావు. ఎందుకంటే బ్రాహ్మీ ముహూర్తంలో మెలకువ రావడము అనేది ఇక్కడ ఇంపార్టెంట్. మనం లేవడం కాదు, మనం మీరు లేవచ్చును, నేను లేవవచ్చును, ఆ కెమెరామెన్ లేవవచ్చును, బట్ పాయింట్ అర్థం చేసుకోండి. ఇక్కడ ఎలాంటి అల్లారం లేకుండా మనకు మెలకువ కావాలి అంటే ఆ సృష్టి, ఆ యూనివర్స్ నీకేదైనా ఇస్తుంది, నీకేదైనా ఇవ్వబోతూ ఉంది, లేదో ఏదైనా నీకు మంచి జరగబోతూ ఉంది, నీకేదో ఒక గాడ్ గిఫ్ట్ అనేది రాబోతూ ఉంది. ఈ సమయంలో నీకు మెలకువ వచ్చేస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. ఖచ్చితంగా ఈ వీడియో ఎవరు చూసినా కింద కామెంట్ పెట్టండి. సత్యంగా చెప్తున్నా, మనం ఎప్పుడైతే అల్లారం పెట్టుకొని లేస్తామో ఆ రోజు ఏదో కొంత అనేజీగా కాళ్ళ నొప్పులని కానీ ఏదో ఉంటుంది. మీకు ఎప్పుడైతే మెలకువ వస్తుందో ఆ మెలకువ ఒకవేళ అలారం పెట్టుకున్నప్పటికీ కూడా సడన్గా నిద్ర లేచి మరలా మజ్జు మజ్జు ఉండకుండా ఏదో కుర్చీలో కూర్చొని ఒక పది నిమిషాలు వండుకుంటా అని, లేదా ఫోన్ ఒత్తుతా అని ఫోన్ ఒత్తడం ఇలాంటివి చేయకుండా ఎప్పుడైతే తక్కువ మెలకువ వస్తుందో రాగానే రైట్ ఇవాళ నేను ఏదో సాధించాలి, రైట్ ఇవాళ నేను తొందరగా స్నానం చేయాలి, పూజ చేసుకోవాలి, పూజ చేసుకొని కొంత జపం చేసుకోవాలి, బస్ వెళ్ళిపోవాలి జాబ్, లేదా నేను ఈ పని మీద వెళ్ళిపో, ఇంతే. వీరికి ఈరోజు మధ్యాహ్నం రెండైనా కూడా ఆకలి కాదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. మధ్యాహ్నం పన్నెండు కానీ ఒకటి కానీ రెండైనా కూడా ఎక్కువ ఆకలి కాదు. శరీరం మొత్తము కూడా చాలా అల్కగా ఉంటుంది. శరీరం మొత్తము కూడా అల్కగా ఉంటుంది.
ఎలా కరెక్ట్.
అయితే ఇక్కడ కొందరు ఓకే సంతోషం, అలారం పెట్టుకొని వారు లేస్తున్నారు, పాపం పనులు చేస్తున్నారు. ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ ఆ సమయం ఆ ఉదయం మూడు నుండి ఐదు గంటల లోపు ఉండేటువంటి ఆ బ్రాహ్మీ ముహూర్తం అనేటువంటిది మోస్ట్ పవర్ఫుల్. అది ఈ సమయంలో యద్భావం తద్భవతి, ఏదైతే ఊహించుకుంటున్నామో నాకు ఇల్లు కావాలి, నాకు వాహనం కావాలి, నాకు వివాహం కావాలి, నాకు సంతానం కావాలి, నాకు నా డబ్బులు తిరిగి రావాలి, నష్టద్రవ్యము, నేను డబ్బులు బాగా సంపాదించాలి, ఇవి అంతే. లేసుడైతే లేచిన మరి చేతన అయినట్టు అనిపిస్తలేదు, ఏదో కాళ్ళ నొప్పులు అనిపిస్తున్నాయి, ఒక అరగంట వండుకొని లేస్తా, లేదా ఇంకా ఉన్నదిగా సమయం పది నిమిషాలు ఫోన్ వత్తుదాము, లేదా స్టేటస్ పెడతాను, చకచక ఫోటో తీసి వేకప్ నేను పొద్దున్నే లేచినా ఫైవ్ త్రీ మన త్రీ థర్టీకి ఫోర్కే లేచినా అని చెప్పి స్టేటస్ పెట్టుకుంటాను, చకచక లేచి స్నానం చేసి దీపారాధన చేసి ఫోటో తీసి నేను స్టేటస్ పెట్టుకుంటాను. మీ ఆలోచన అక్కడికే ఉందిగా, వద్దు. హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్ఫుల్గా ముందుకు వెళుతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నేను బాగున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు నాకు ఏదో విజయం దక్కబోతూ ఉంది. నలభై ఒక్క రోజులు మీరు లేచి నలభై ఒక్క రోజులు ఈ విధంగా అనుకొని నలభై ఒక్క రోజులు మీరు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో చెయ్యండి. అప్పటికీ మీ జీవితం మారకుంటే కింద కామెంట్ పెట్టండి, వీడియో సేవ్ చేసి పెట్టుకొని ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. సో ఆ సమయంలో లేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుంటే ఒక ఎనర్జీ అనేటువంటిది అద్భుతమైన ఫామ్ అవుతుంది. మీరు నిద్ర లేచి ఒక ఫార్టీ మినిట్స్ స్నానాది కార్యక్రమాలు చేయకుండా కూడా కూర్చోండి, ఖాళీ కూర్చొని ఓం జస్ట్ ఓంకారం. నలభై నిమిషాలలో ఎంతసేపు అయితే అంతసేపు మీ మనసులో ఇక్కడి నుండి కూడా ప్రొనౌన్సియేషన్ చేసుకోండి. ఓం ఓం అంతే. లేదా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, లేదా ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః, ఓం ఘం గణపతయే నమః. ఈ మంత్రాలు చేసే సందర్భంలో స్నానాది కార్యక్రమాలు చేసుకొని కూర్చోండి. జస్ట్ మెడిటేషన్ చేస్తా అనుకుంటే స్నానం చేయకున్నా పర్వాలేదు, కూర్చోండి. ఇంటి బయట కానీ మీ యొక్క హాల్లో కానీ బయట ఆ ఆకాశం వైపుగా చూస్తూ యూనివర్స్ జస్ట్ కృతజ్ఞత. మీరు ఈ జీవితంలో ఇవాళ ఇక్కడ ఉండడానికి కారకులు ఎవరు? మీరు ఈ జీవితంలో ఇవాళ ఇక్కడ ఆ రోజు నాడు మీరు అట్లా కూర్చోవడానికి కానీ మీరు మీరు ఈ ఇంతటి అద్భుతమైన పొజిషన్కు రావడానికి ఎవరు? వారు సంతోషంగా ఉండాలి, వారికి నేను కృతజ్ఞుణ్ణి. Thank you universe. ఇదొక్కటి చేయండి, ఇదొక్కటి చేయండి. మీ జీవితం మారకుంటే నేను చెప్తున్నా దేనికైనా దానికి ఒప్పుకుంటా. విన్నారా? ఎప్పుడైనా అదేదో సినిమాల డైలాగ్ ఉంటుంది, సహాయం చేసినటువంటి మన పంజా సినిమాలో పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, సహాయం చేసిన వారు ఆర్థించకూడదు, అలాగని చెప్పి పొందినవారు
తిరిగి సహాయం ఆశించకూడదు, కృతజ్ఞతాభావం చూపించాలి.
చూపించాలి అనేటువంటి. ఎప్పుడైతే ఎవరైతే కృతజ్ఞతా భావం చూపించకుండా మీ పట్ల, అంటే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఇలాంటి పరిస్థితి కూడా ఉంది. ఎలాంటిదంటే ఇప్పుడు ఒక విషయం తెలియని విషయం నేను మీకు చెప్పిన, సరే పది విషయాలు చెప్పిన, నేను గురువుని అయిపోలే. గురుస్థానం అంటే ఏమిటి, దాని పరిస్థితి ఏంది గురుస్థానం అంటే? సో దాని అసలు దాని స్థానమే వేరు. ఏదో నాలుగు విషయాలు చెప్పి నేనే గురువును నేనే గురువును అని నలుగురికి నువ్వెట్లా చెప్పుకుంటావు? అలా చెప్పుకునే వారు కూడా ఉన్నారు ఈ ప్రపంచం మీద. మెడకాయ బట్టి మరి నేనే నువ్వు గురువును ఒప్పుకో అంటే వాడెందుకు ఒప్పుకుంటాడు? అర్థమైందా విషయము?
అర్థమైంది.
అంటే ఇలాంటివి కొన్ని కొన్ని ఇరిటేషన్ పనులు చేయడం వల్ల, కొన్ని మనం గురవ్వడం వల్ల కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటాం. కనుక ఏదైనా వారి మనసులో ఉంటుంది స్థానం, అది అంతే, అక్కడి మట్టుకే. కనుక తప్పకుండా మీరు ఈ పొజిషన్కు రావడానికి ఎవరు అనేది వారికి కృతజ్ఞతాభావంతో యూనివర్స్కు చెప్పండి, అంతే, మంచి ఫలితం ఉంటుంది. All the best.
బ్రాహ్మీ ముహూర్తం గురించి ఎన్నో విశేషాలు మాకు తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.